Hi friends, welcome to Sandeep daily vlogger. Friends అందరికీ గుడ్ మార్నింగ్. అలాగే అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మీరు కనుక మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి మన వీడియోస్ చూస్తున్నట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. అలా అయితే మనకి చాలా అంటే చాలా సపోర్ట్ ఉంటుంది. సో ఈరోజు అయితే స్టాండింగ్ లంజెస్ అయితే చేస్తున్నాను అనమాట. సో జిమ్ అయితే ఇప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో కూడా క్విట్ చేయకూడదని చెప్పి సో ఈరోజు అయితే వైజాగ్ వెళ్ళాలి. మా బుజ్జి తల్లి, మా అన్నయ్య వాళ్ళ పాప ధన్విక బర్త్డే అనమాట. సో అందుకని చెప్పి మార్నింగ్ నేను బేగా లేచి జిమ్కి వచ్చాను. సో జిమ్కి వచ్చి ఒక ఫార్టీ మినిట్స్ చేసుకొని టైం వచ్చేసరికి ఐదు అవుతుందన్నమాట. సో పావు తక్కువ ఏడుకి మనకి ట్రైన్ దుర్గా ఎక్స్ప్రెస్. ఈ లోపు ఎక్సర్సైజ్ చేసుకొని మొత్తానికి రెడీ అయ్యి స్టేషన్కి అయితే వచ్చేసామండి. సో ఇంక స్టేషన్కి వచ్చిన తర్వాత ఏం జరిగిందంటే చెప్పాలంటే కొద్దిగా దీనిగా ఉంది. మేము ఒక దగ్గర నుంచి ఉంటే ట్రైన్ ఏమో ఇంకో దగ్గరికి వెళ్ళింది. మొత్తానికి ఎలాగోలా ఎక్కి అడ్జస్ట్ అయ్యి ప్లేసులు దొరికి వైజాగ్ అయితే ల్యాండ్ అయ్యాము. ల్యాండ్ అయిన తర్వాత ఇంకా ఆటో ఎక్కాము వన్ నాట్ ఫోర్ వెళ్ళడానికి. అలాగే వైజాగ్లో కానీ మనకు సపోర్ట్ చేసిన వాళ్ళు ఉంటే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ కొట్టి సపోర్ట్ చేయండి. ఇంకా ఇంకా వైజాగ్ వెళ్ళి మొత్తానికి ఇంటికి చేరుకున్నాం.
బర్త్డే ధను, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు,
హాయ్, అది హాయ్ చెప్పు పైన.
హాయ్ హాయ్ చెప్పు. Very good.
So ఇంకా ధన్విక బర్త్డే సెలబ్రేషన్స్ కోసం అలాగే నైట్ అయితే టిఫిన్స్ అయితే పెడదామని ప్లాన్ చేశారనమాట మా అన్నయ్య వాళ్ళు. సో ఇంకా యువతల రుబ్బు అయితే గ్రైండర్లో నలుగుతుంది. ఇంకా మా డాడీ అయితే ఇంట్లో ఏ ఫంక్షన్ అవని దేనికైనా మా డాడీ అయితే హెల్ప్ చేస్తారండి బాగా. ఇంకా మా ఫ్రెండ్ అయితే లోహిత్ అనమాట. సో వైజాగ్లో నా క్లాస్మేట్ అలాగే నా బ్యాచ్మేట్ అన్నీ అనమాట. సో నా ఫ్రెండ్ అయితే నేవీలో చేస్తున్నాడండి. సో తన డ్యూటీ కూడా అయిపోయింది. మా మధ్యాహ్నం అయితే కలుసుకున్నాం ఇద్దరం చాలా రోజుల తర్వాత. ఇది వాళ్ళ పప్పి అనమాట. ఇంకా నేనైతే ఇంక ఇంటికి వచ్చి మళ్ళీ ఈవినింగ్ అయితే ఇంకా నేను మా అన్నయ్య కలిసి డెకరేషన్ అయితే చేసాం. యాక్చువల్గా ఎయిటీ పర్సెంట్ మా అన్నయ్య చేస్తే ట్వంటీ పర్సెంట్ నేను బిల్డప్ కొట్టాను అనమాట. సో మా అన్నయ్య అయితే మల్టీ టాలెంటెడ్ అండి, ఏదైనా చూస్తే వెంటనే చేస్తాడు. సో చూసారు కదా బెలూన్ డెకరేషన్ అచ్చం బయట వాళ్ళు చేసినట్టే చేశాడు. చాలా అంటే చాలా మా అన్నయ్య కొన్ని కొన్ని బాగా చేస్తుంటాడు చిన్నప్పటి నుంచి అంతే. ఫైనల్ అవుట్పుట్ అయితే ఈ విధంగా వచ్చింది. పైన కూడా ఇంకొక బాక్స్ లాగా వస్తుంది. మొత్తానికి చుట్టాలందరూ వచ్చేసారు. ఇంకా పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, తెలిసిన వాళ్ళు, మా అన్నయ్య ఫ్రెండ్స్ అందరూ వచ్చారు. ధన్విక బర్త్డే అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మేము ఇది చూసుకొని మళ్ళీ రిటర్న్ అవ్వాలి. మార్నింగ్ అయితే రిటర్న్ అవుతాం అనమాట. ఎందుకంటే బర్త్డే స్టార్ట్ అయ్యేసరికి ఎయిట్ థర్టీ అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ మేము మార్నింగ్ అయితే రిటర్న్ అవ్వామన్నమాట.
మొత్తానికి చాలా ఇబ్బందులు అయితే పడ్డామండి వైజాగ్లో అయితే. అక్కడి నుంచి రావడానికి పార్వతీపురం. సో పార్వతీపురం వచ్చాక సో మా పాత సార్ వల్ల కొత్తగా ఇల్లు కట్టుకున్నారు, గృహప్రవేశంకి అయితే వచ్చాము. అసలు కంటిన్యూస్గా ట్రావెలింగ్ అండి, రెస్ట్ అస్సలు లేదు. చాలా అంటే చాలా సఫర్ అయ్యాము. సో ఈ హౌస్ వచ్చేసరికి కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన హౌస్ అనమాట. సో చాలా బాగా కట్టుకున్నారు. ఎవరికైనా సొంత ఇల్లు కట్టుకోవాలని కల ఉంటుంది కదా, సో మా సార్కి అయితే నెరవేరింది. సార్ వాళ్ళ అబ్బాయి అనమాట. సో ఇంకా ఇక్కడ గృహప్రవేశం అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ ఇంటికైతే వెళ్ళిపోయాము. వెళ్ళిపోయి రెస్ట్ తీసుకుందాం అనుకున్నాం, కానీ మళ్ళీ డ్యూటీకి పిలిచారు మా సారు. డ్యూటీకి వెళ్ళిన తర్వాత మళ్ళీ యాజ్ యూజువల్ రొటీన్. యాక్చువల్గా టూ డేస్ నుంచి కొద్దిగా హెల్త్ బాగాలేదండి, అందుకే వీడియోస్ కూడా రాలేదు. సో ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. సో మీ సపోర్ట్, మీ నమ్మకం ఎప్పుడు మా మీద ఉండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే ఇంతటితో ముగిస్తున్నాను. Thank you so much.
Go and friends, like కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈరోజు.